మేము శ్రేయోభిలాషి సేవా సంస్థ అనేది ఒకటి మాది ఒక 8-9 సంవత్సరాల నుంచి నడుస్తుంది. దీంట్లో భాగంగా ఈ విజయవాడ జరిగిన అనుకోకుండా జరిగిన ఈ విపత్తుకి సంబంధించి మా వంతు మేము ఇప్పుడు 3 రోజుల నుంచి ఆహార పొట్లాలు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. రేపు మా సంస్థ వ్యవస్థాపకులు పెద్దలు కృష్ణారావు గారు, దీనికి అధ్యక్షులు నారా జోషి గారు, ఉపాధ్యక్షులు నేను, మా సెక్రటరీ వంట దారి చిన్నబ్బాయి గారు అంతా కలిసి, ధనంజయ్ గారు, రావినేని వెంకట్రావు గారు అంతా కలిసి మేము అక్కడ రేపు సోమవారం వరకు కూడా కొంత బియ్యం పంపిణీ కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఒక దాదాపు ఒక 3 లారీల వరకు కలెక్ట్ చేసి పంపిద్దామన్న ఆలోచనతో మేము కలెక్షన్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఆహార పట్టాలు కూడా రేపు కూడా పంపిణీ కార్యక్రమం ఉంటుంది. దీనికి మాకు.